జీవితంలో ఏముందయ్యా అంటే, దేవుడు ఆ, దేన్ని కోరుకుంటాడో దానిని దానియేలు కోరుకున్నాడు. దేవుడు ఆ, ఎలా ఉంటాడో తను కూడా భూమి మీద అలా ఉండాలి అనుకున్నాడు. దేవుడు ఎలా ఉన్నాడు? పరిశుద్ధుడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? పరిశుద్ధుడుగా ఉన్నాడు. అందుకే ఆయన కూడా ఏం కలిగి ఉండాలనుకున్నాడో తెలుసా? పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆమేన్ చెప్పండి. పరిశుద్ధత కలిగి ఉండాలి అంటే దానియేలు ఎలా ఆలోచిస్తున్నాడో తెలుసా? దేవుని హృదయ ఆలోచనలు ఎరిగి ఆయన ప్రవర్తించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడు? యవ్వన దశలో, పదిహేడు సంవత్సరాల వయసులో, పదిహేడు సంవత్సరాల వయసులో, పదిహేడు సంవత్సరాల వయసులో ఆ, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? పదిహేడు సంవత్సరాల వయసు వద్దు, యాభై సంవత్సరాలు వచ్చినాయి. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, నలభై సంవత్సరాలు వచ్చినాయి. ఆ, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ తలంపులు ఎలా ఉన్నాయి? నీ కోరికలు ఎలా ఉన్నాయి? ఓ సంఘంలో ఉన్నావు, క్రీస్తు రక్తంతో కడగబడ్డావు, పరిశుద్ధుడిగా పిలువబడుతున్నావు, కానీ నీ కోరికలు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? దానియేలు యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసా? యేసయ్యలాగా, ఎలాగా? యేసయ్యలాగా నేను భూమి మీద బ్రతకాలి అని ఆయన పరిశుద్ధతను కోరుకుని పరిశుద్ధత కొరకు పది రోజులు, ఎన్ని రోజులు పరీక్షలో నిలబడ్డాడు.